కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసగించింది అని అనటానికి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఎవరైతే ఇమాములకి 10,000, మౌజీములకి 5,000 ఇచ్చేటువంటి ఒక సాంప్రదాయాన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారి సమయంలో 3,000 5,000 ఉంటే 3ని 5 చేసి 5ని 10 చేసినటువంటి సందర్భం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులందరూ కూడా ఇది కొనసాగిస్తామని చెప్పారు. కొనసాగింపులో ఈ రాష్ట్రంలో అత్యంత పేదరికమా లేకపోతే ఆ సంస్థలు ఏదైతే ఆ ప్రార్థనా మందిరాలు ప్రజల విశ్వాసాన్ని చూరగొనడానికి ప్రజలు వచ్చినప్పుడు ఎవరైతే ముస్లిం సోదరులు వచ్చి అక్కడ నమాజ్ చేసుకునేటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించిన ఇమాములు కానీ మౌజిములు కానీ ఒక గౌరవ వేతనం లాగా వాళ్ళకి ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వ సంకల్పం అయినప్పుడు ఈ ప్రభుత్వం బాధ్యత వహించకుండా విస్మరించి ఈ వర్గాలకి సుమారు 11 నెలలుగా ఏదైతే వారికి ఇవ్వాల్సినటువంటి పారితోషికం ఉందో 5,000 కానీ 10,000 కానీ ఇప్పటి వరకు మంజూరు చేయలేదు. దీనికోసం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ముస్లిం పెద్దలందరూ ఈరోజు జిల్లా కలెక్టర్ని కలిసి ఒక వినతి పత్రం ఇస్తా ఉన్నారు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు బాధ్యతతో జవాబుదారీగా వ్యవహరించాలి. ఇక్కడ బాధ్యత విస్మరించారు, జవాబుదారీతనం లేదు. ఎందుచేత వారు చెప్పింది చేయట్లేదు. చేస్తానని చెప్పి చేయనటువంటి వారికి ప్రతిపక్షంగా మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకి గుర్తు చేస్తున్నాం, ఇది మీ బాధ్యత, ఈ బాధ్యత నిర్వహణలో మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏ వర్గాలు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో ఆ వర్గాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. మీరు మత రాజకీయాలకి ఇది ఒక పునాది వేస్తున్నారా? అంటే ఈ మతస్థుల పట్ల మీకు ఉన్నటువంటి చిన్న చూపుని ఈ రకంగా తెలియజేస్తున్నారా? ముస్లిం సోదరుల పట్ల మీకు చిన్న చూపు ఉండొచ్చు, కానీ వారు ఈ రాష్ట్రంలో ఈ పర్టికులర్స్ ఏదైతే ఇమాములు మౌజిములుగా ఉన్నవారు ప్రభుత్వం నుంచి పొందాల్సినటువంటి సహాయం పొందడానికి అర్హులు. అది గుర్తించింది గత ప్రభుత్వం. ఆ గుర్తించినటువంటి ప్రభుత్వం చేసేటువంటి ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ని ఈ 11 మాసాలు మంజూరు చేయని కారణం చేత వారు పడుతున్న ఇబ్బందులు మీరు అంటే చూడలేని స్థితిలో ఉన్నారా, చూసి నటిస్తున్నారా?
ఆ నటించేటువంటి పరిస్థితుల నుంచి మీకు వాస్తవాలు మీ ద్వారా, మీకు ప్రజల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలి. ఇది ప్రజాగళంగా ముస్లిం సోదరులు ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ జరుగుతున్నటువంటి సందర్భంలో మాకు ఏదైతే ఈ మసీదులకు సంబంధించినటువంటి ఇమాం మౌజీములు ఉన్నారో వారికి ఇవ్వాల్సినటువంటి బకాయిలు బాకీల్ని తక్షణమే చెల్లించమని డిమాండ్గా వీరి ద్వారా అందజేయడానికి ఈరోజు మా ముస్లిం పెద్దలందరూ రావడం జరిగింది. వారు ఇప్పుడు అక్కడికి వెళ్ళి జిల్లా రెవెన్యూ కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గరికి వారి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు. సో తక్షణమే నేను జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తక్షణమే ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో 11 మాసాలకు సంబంధించిన బకాయిలు తక్షణమే రిలీజ్ చేయాలనేటువంటి మా డిమాండ్. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కక్ష సాధింపు మానివేసి బాధ్యతతో జవాబుదారీగా వీరికి చెందాల్సినటువంటి ఆ సొమ్ముని ఇమీడియట్ గా మంజూరు చేయాలని డిమాండ్ చేస్తాం. ఇప్పుడు తీసుకోండి.